వర్ణానికి శివంశరాజులు.
సూర్యరాజులండి.
వెంకటరావు ఇంటి పేరు వెలుకుల వారు అంటారు.
వెనుకలు వారండి. ఓహో.
ఎవయ్య మార్కండేలు, ఇప్పుడు కృష్ణ వారికి ఎవరు జనమని ఏడుకొండల వారి గోత్రం ఏంటో తెలుసా?
ఓయ్.
ఏడుకొండల వారి గోత్రం అంటేనమ్మా కాశీ గోత్రం అంటారు.
కాశీ గోత్రమమ్మ.
కాశీ గోత్రం అంటే ఏమిటి గురువు గారు అనుకోవచ్చు.
అవును.
మన ఇంటి పక్కన దుర్గాదేవి కూడా ఉంది అబ్బాయి.
ఓహో. ఓయ్.
అందులో శుక్రవారం శుక్రవారం పంతులు గారు వస్తారు.
ఓహో.
పంతులు గారు వచ్చి ఏమడుగుతారా?
ఆ గోత్రం అడుగుతారు, గోత్రం మీద పేరు అడుగుతారు.
నీ గోత్రం ఏటయ్యని అడుగుతారు.
ఆహా.
గోత్రం తర్వాత నీ పేరు ఏమిటని అడుగుతారు.
ఓహో.
అటువంటి గోత్రమే
ఏ వెంకటబాబు గోత్రం, కాశీ గోత్రం అండి.
వెంకటవ గోత్రం, కాశీ గోత్రము.
ఆహా.
వారి నామము వానాడు తల్లి గారి పేరమ్మదేవి, తల్లి తిమ్మరాజు.
తులసి నామం అండి. ఆహా.
6 మాసాల 18 రోజులు కలిసి కాపురం చేసి ఆవిడ గర్భవాసములో సంతానం కలుగుతుందట.
ఏ సంసారం చేస్తారు, సంతానం అన్నది కలుగుతుంది.
అవి తల సూర్య గర్భాన్ని ఎవరు జనమాలు నా పెద్దన్న గోయిందు సాము జనములరా.
ఆ గర్భాలు ఎవరు జగమల పెదన్న గోవింద స్వామి జగమల.
మా పెద్దన్న గోవిందులు అంటే ఎలా ఉంటారబ్బాయి? అడ్డము 6 మునుగురు ఉంటారు.
ఆరు మూళ్ళు ఉంటారు. ఓహో. ముగ్గురు మూలు పడుకుంటారు, కాళ్ళు పడతా ఉంటారు, తలపై దండు సాయి పడుకుని ఉంటాడు.
నిలువు ఆదిలక్ష్మి భూలక్ష్మి బంగారు కొంచెము. అలాగే దేవుడు గోవిందరాజులు కుల సూర్య గర్భములు.
శనివారాడైపోయాడు. పెద్దన్న గోవిందరాజు జన్మించాడు.
అయ్యో రెండొక్క గర్భమున ఎవరు జనమ్మలు ఉప్పకుళ్ళంటున్న సాబు జనమములు.
గర్భాలు ఎవరు జన్మలు గోళ్ళ స్వామి జన్మలు.
ఉప్పకొల్లంటే ఎక్కడ ఆయన కొంతమంది భూగర్భ పెన్నాడు రంగు జన్మించారట. పెన్నాడంటే ఎక్కడ ఉందబ్బాయి?
శ్రీకాకుళం జిల్లాలో ఉంది.
శ్రీకాకుళం జిల్లా దగ్గర ఉందట. శ్రీకాకుళం జిల్లా దగ్గర చూటారట. వీరికి ఎప్పుడు నిచ్చిన వర్గాలు
ఓ పూజ పూజ పటాసులు నిత్యం చేస్తారు, ఓ పాలు చేస్తారు.
సంవత్సరంకి ఒక్కసారి తల్లిగారి గర్భమున సకగిద్దరణ జన్మించారట.
ఆ ముగ్గురు అన్నదమ్ములు జన్మించారు.
బాబు మూడొక్క గర్భములో ఎవరు జనమాలు నా ఉపాకుళ్ళ సమూ జనమాలు.
గర్భాను ఎవరు జన్మలు
జన్మాలి
గోళ్ళ స్వామి జన్మల.
ఉప్పకొల్లంటే ఎక్కడ ఉందబ్బాయి?
ఆ కాకినాడ కాపురం భయంగా ఉంది.
అటు పక్కన పిఠాపురం అంటే ఉప్పాకలని గ్రామంలో చూస్తారట.
ఇటు పక్కన కాకినాడ. ఓహో.
తల్లిగారి గర్భములు చక్కగా ముగ్గురు అన్నాదమ్ములు జన్మించారట.
ఆ ముగ్గురు అన్నదమ్ములు జన్మించారు. ఓహో.
అరే నాలుగొక్క గర్భమన్న ఎవరు జనమాలు నా బండాపూరంటున్న సమూ జనమాలు.
గర్భాను ఎవరు జన్మలు బండాబోడగల స్వామి జన్మలు.
ఆయన బెండ అంటే ఎక్కడ ఉంది అబ్బాయి?
ఆ అన్నవారు దర్శనానికి ముందు గుడికి దర్శనానికి వెళ్తుంటే ఎడం చేయబాని ఉంటాడు,
అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళుతుంటే వస్తుంటే ఈ బెండపూడి దేవుని ఎవరు కొలుస్తారా?
ఎడం చేయబాని అంటాడు, ఏ గుడి చేయబాని వస్తాడు, డబ్బున్న వారికి వస్తారు.
నువ్వు డబ్బు దేవుడవయ్యా దొడ్డ దేవుడవా, నువ్వు గొప్పంటి బిడ్డవి గొప్ప దేవుడవా.
దేవుడవయ్యా దొడ్డ దేవుడవయ్యా గొప్పంటే దేవుడు గొప్ప దేవుడు.
ఈ బెండపూడి దేవుణ్ణి ఎక్కువ డబ్బున్న వారు కొలుస్తారు.
ఓహో,
లేని వారు ఎంత డబ్బు కొలుస్తున్నా గాని ఉన్న వాళ్ళు రూపేస్తుందన్న పెట్టుకున్నా.
ఆ మోక్షం కలగదండి, చాలా మోక్షం కలుగుతుంది.
కానబ్బాయి ఈ 600 వృద్ధిలోకి వచ్చారు కానీ
ఆ బెండపూడి వెంకన్న గారు వృద్ధే లేడండి.
కారణం ఏంటండి అనుకోవచ్చు.
ఆహా,
అంటే బెండపూడి గ్రామములో వెలుసున్న భగవంతుళ్ళు వెంకబాబునేమో ఊరు కొండపైనట్టారు.
ఊరు కండెట్టారు. ఓహో,
ఈ స్వాముల వారిని తీసుకెళ్లి
ఓ స్వామి గారిని ఊరు పెట్టి గుడి కొట్టి పూజిస్తున్నారు.
సాధువు గారిని ఊరుమయంగా గుడిగట్టు పూజిస్తున్నారు.
ఓహో,
అంటే అక్కడ అన్నవరం వెళ్ళి వ్రతం చేయించుకుని సరదాగా బెండపూడి వెళ్దామన్నాం అనుకో, అటు వారు ఏం చేస్తారు అబ్బాయి?
ఓహో, ఆ సాధు గారు మఠాన్ని తీసుకెళ్తారు.
ఆయన వెంకటబాబు నమ్ముకుని వచ్చేస్తారు.
ఓహో,
తెలిసిన వారు వెళ్ళిన వారు ఉన్నారు అనుకో, బాబులు ఈ బెండపూడి సాధువు గారు కాదయ్యా, ఏడుకొండల వారి గుడి ఎక్కడుందంటారు.
అవును. ఓ నాకు ఎక్కడ గుడి కావాలండి. ఆహా,
ఆ గుడిలోనే ఉండి అదిగో కొండ శివరుందయ్య అంటారు.
అవునవును.
అలా వచ్చేస్తాం.
ఓహో,
బయటకు వచ్చేసి వెళ్తుంటే మన గణపతిలాడు వంటకరుణాకుడు కనబడతాడు.
అవును
బాబు ఇక్కడ వెంకటబాబు గుడి ఎక్కడ ఉందయ్యా అని అడుగుతాడు.
అవును.
అదిగో కొండ పైన ఉందంటారు.
ఆహా, ఎవరికి కాపాడదు.
ఆ కొండ పైన ఉందంటే అలాగ నడిచి వచ్చేస్తాం.
ఆహా, అవును.
అలా పక్కన సిమెంట్ రోడ్డు ఉంటుంది, అక్కడ కట్టకట్టలు వేసేసి ఉంటుంది, పక్కనేమో సందులాగా ఉంటుంది, ముళ్ళ కంప వేసేసి ఉంటాయి.
ఓహో, అవును.
జాయిగా దాటెళ్ళి
ఆ పైకి వెళ్దామని ఎక్కడ మనం చూద్దాం అనుకుంటాం.
అక్కడికి వెళ్ళి దాకా గుడి చుట్టూ ప్రవారం ఉంటుంది, గుడి చుట్టూ చెట్లు ఉంటాయి.
ఓహో,
అంటే గోడ దాటి వెళ్దామన్నా భయం వేస్తుంది.
అవును.
అక్కడ గుడి ముందు ఒక గన్నేరు చెట్టు ఉంటుంది.
ఓహో, వెంకట చూడమండి.
గన్నేరు చెట్టును చూస్తాం తప్ప. అందుచేత అప్పుడు ఇప్పుడు బెండపూడి గ్రామము వృద్ధులకు రాలేదట.
ఓ వృద్ధిలోకి రాలేదండి.
ఎప్పుడు వెంకటమా నమ్ముకుంటారు?
అప్పుడే వృద్ధిలోకి వస్తుంది, పేర్లోకి వస్తాయి.
కానబ్బాయి బెండపూడి సాధువు గారికి మాత్రము ఎన్నమండుగురు భార్యలయ్యా.
అయ్యి బాబోయ్, ఎనమంది భార్యలు అంటున్నారు.
ఏరోసారి భావనేశారు.
ఒక భార్యలు పెంచడానికి మేము ఎన్నో రాజ్యం తిరుగుతున్నాము.
ఏమండి గురువు గారు
ఆ ఎనమంది భార్యలు ఎలా పెంచుకొస్తున్నాడయ్యా?
అని డౌట్ వచ్చిందా? అంటేనమ్మా ఆ డౌట్కి కారణం చెప్తున్నాను.
ఆహా, అవును.
ఏడుకొండల వరకు ఉన్న డబ్బుని అయ్యా అంటే ఏడుకొండల వారు ఉన్న ఆస్తులన్నీ కూడా బెండపూడి సాధువు గారు.
ఓహో, సాధు గారు గంట మరిలోకి వచ్చేసారు, ఆ పేర్లోకి వచ్చేసారు.
అందుచేత వారేమో వృద్ధిలోకి వచ్చారు. మరి ఎప్పుడు వెంకటవారు నమ్ముకుంటారు?
అప్పుడే వృద్ధులు వస్తాడు.
కానరే బెండపూడి సాధువు గారికి ఎన్నమండుగురు భార్యలట.
ఓ
అందులో ముగ్గురికి ఎవయ్యా ఒక ఆవిడకి సంతానం లేదట.
ఓ ఓహో, నలుగురు మగ పిల్లలు.
ముగ్గురు ఆడపిల్లలు. వారు అమెరికాలో జాబు చేసుకుని బతుకుతున్నారట. తల్లిగారి గర్భంలో చక్కగా నలుగురు అన్నదమ్ములు జన్మించారట.
ఓహో,
ఎవయ్యా ఐదొక్క గర్భాన్ని ఎవరు జనమాలు
ఓహో,
యానములో వెలిసేరు యానపెంకమ్మ.
గర్భారు ఎవరు జన్మలు వనమల వెలిసేరు
యానం అంటే ఎక్కడ ఉందబ్బా?
కింద ఉందండి ఇక్కడికి 20 కిలోమీటర్ల దూరం.
ఒక 20 అయినా కాకుండా 35 కిలోమీటర్ దూరం ఉంది యానము.
ఓహో, అవును, ఐదుగురు అన్నదమ్ములు జన్మించారు.
యానం అనే గ్రామంలో విడిచిపెట్టారు. తల్లిగారి గర్భంలో చక్కగా తల్లిగారి గర్భం 5 రోజులు జన్మించారట. ఆరోగ్య గర్భమున ఈ మరి ఎవరు జన్మలరా వరసాదిరి వచ్చిరే వాడ పిల్లరు.
గర్భాలు మహాజన్మాలు వరసాతిరి వచ్చేరు వాడ పిల్లుడు.
వాడిపిల్లండి ఎక్కడ ఉందబ్బా?
రాళ్ళు రావులపల్లి దగ్గర ఉందండి.
రాని రావుల మన గ్రామంలో షేపులో ఉందట.
ఓహో, అవును,
చిన్న వాడిపల్లినే గ్రామము, చిన్న వాడిపల్లినే గ్రామంలో ఉంటారు. మీకు ఇచ్చిన వైద్యాలు పూజ పురస్కారాలు తప్పున ఒక్కొక్కసారి కానబ్బాయి ఈ ఐదు నదములో కూడా రాతి గ్రహాలట.
చెల్లిస్తా ఉంటారు, ఇచ్చి చేస్తారు, ఓసారి చేస్తారు. ఓ ఎదురెత్తండి.
మన వాడిపల్లి వెంకన్న బాబు
ఎర్ర చంద్ర మధ్య చెక్కబడిన విగ్రహమండి.
ఈ కర్ర ఎక్కడి నుంచి వచ్చింది అనుకోవచ్చమ్మా.
ఈ మాన ఎక్కడి నుంచి వచ్చింది?
వాడిపిల్లని వెళ్ళి వాడు ఎవడన్నా చూడండి, వాడిపిల్ల గుడి ముందు ఆ గోదావరి బావి ఉంది.
ఓహో, గోదావరి పాయ ఉంటుంది. ఓహో, ఎర్ర చంద్రమానండి.
గోదావరి బావిలో కొట్టుకొచ్చిందంటే ఎర్ర చంద్రము. దాన్ని తీసి ఇక్కడ నుండి దగ్గర పెట్టారు.
ఏ ఒడ్డుకి పట్టించారు.
అందుకే వాడిపిల్లి పేరు వచ్చింది.
ఓహో,
వాడిపిల్లి శనివారం అయ్యాక సక్రంగా వెళితే
ఏ మన మనసు లేదు కోరుకుంటే అదే జరుగుతుంది.
మనస్సులో ఏది కోరుకున్నా జరుగుతుంది.
ఓహో,
అందుకే వాడపల్లి 7 రోజుల కోనసీమ తిరుపతి కింద ఏర్పడిందంట.
తిరుపతి కింద ఏర్పడిపోయింది.
బాయి కరుణ రాకపోతే కలక వైకుంఠం ఉందనట అన్నారు తల్లిగారు పేరమ్మదేవి గారు.
ఓయ్, అది ఇంకా చాలా బాగుంది. ఆహా,
ఈ ఆరుగురు కొడుకులకు ఒకే రాజు గుర్తు నుంచి కళ్యాణం చేయాలి.
ఓహో, ఒకే రాజు కూతురు చూస్తుంది.
కాశీ వెళ్ళి ఒకే ముహూర్తం పెట్టి 5 రోజులు వెళ్ళి అకమగా చేసే, 7 రోజులు వెళ్ళి అకమగా చేసా,
5 రోజుల పెళ్ళి అందమగా చేసాం, 7 రోజుల పెళ్ళి రకముగా చేసాం, అందంగా చేశారు, ఏకంగా చేశారు.
5 రోజులు వెళ్ళి 7 రోజులు వెళ్ళి.